Group 1 పరీక్ష అనగానే వివాదం, విమర్శ, వైఫల్యం ఈక్వల్ టు టీజీపీఎస్సీ. నా ఒపీనియన్ కాదు, ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళ ఆవేదనతో చెప్తున్న మాటలు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఏపీపీఎస్సీ కానీ, తర్వాత telangana ఏర్పాటు అయిన తర్వాత టీజీపీఎస్సీ కానీ అదే ఒరవడి కొనసాగుతుంది. telangana వచ్చిన తర్వాత గ్రూప్ 1 కోసం రెండుసార్లు పరీక్షలు పెట్టడం, రద్దు కావడం, ఆ తర్వాత రేవంత్ సర్కార్లో మెయిన్ ఎగ్జామ్ వద్ద కోర్టు అక్షింతలు వేయడంతో ఇదంతా ఒక పొలిటికల్ కాంట్రవర్సీగా మారింది. ఇటీవల గ్రూప్ 1కు సంబంధించి ఉన్నత న్యాయస్థానం ఈ పరీక్షల మూల్యాంకన పేపర్లో అవకతవకలు జరిగాయి కాబట్టి మళ్ళీ కరెక్షన్ చేయాల్సిందే, ఎగ్జామ్ పెట్టాల్సిందే, లేదా మూల్యాంకనం చేయాల్సిందే అన్నట్టు కోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో రేవంత్ సర్కార్ కూడా ఇరుకున పడింది. మొత్తం విద్యార్థులంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ గ్రూప్ 1 ఎగ్జామ్ అయ్యి 14 ఏళ్ళు అయింది. అంటే ఒక 10 ఏళ్లకు ఒక జనరేషన్ అనుకున్న 1.5 జనరేషన్ అంటే 2 జనరేషన్లు. అంటే ఎగ్జామ్ కోసం వేల లక్షలు తగలబెట్టి డే నైట్ చదివి చివరకు కంటిన్యూగా అంటే 2022లో కేసీఆర్ ప్రభుత్వం అప్పట్లో గ్రూప్ 1కు సంబంధించిన ప్రిలిమినరీ ఎగ్జామ్ నిర్వహించింది. అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2011లో కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో గ్రూప్ 1 ఎగ్జామ్ని సక్సెస్ఫుల్గా నిర్వహించారు, అపాయింట్మెంట్లు ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పటివరకు జరగల, 14 ఏళ్ళు అయింది. 2022లో ఏ దేని మీదైతే telangana ఉద్యమం, ఉద్యోగాల్లో అన్యాయం జరుగుతుంది అని చెప్పుకున్న ప్రభుత్వమే గ్రూప్ 1 అంటే టాప్ క్లాస్ పోస్టులు, ఆ పోస్టులకు సంబంధించిన రిక్రూట్మెంట్ చేయడంలో ఘోరంగా అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వైఫల్యం చెందిందని నిరుద్యోగులంతా లబోదిబోమంటున్నారు. దారుణం ఏంటంటే అప్పట్లో 2022లో నిర్వహించిన ప్రిలిమినరీ ఎగ్జామ్కి 2,80,000 మంది విద్యార్థులు పరీక్ష రాస్తే ఆ తర్వాత పేపర్ లీక్ అయిపోయిందని రద్దు చేశారు. ఆ తర్వాత 2023లో మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ పెట్టారు. ఏమైంది? మళ్ళీ ఎగ్జామ్ పెడితే ఆ బయోమెట్రిక్కు సంబంధించి నిబంధనలు పాటించలేదని, ఆ తర్వాత ఓఎంఆర్ షీట్లో హాల్ టికెట్ నంబర్ వేయలేదని అభ్యర్థులు, అంటే దీంట్లో కూడా చాలా ఫ్రాడ్ జరుగుతుందని కోర్టుకు వెళ్తే కోర్టు మొట్టికాయలేసింది. ఆ ఎగ్జామ్ కూడా రద్దయింది. అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్కు వ్యతిరేకంగా నానా హంగామా చేస్తూ మొత్తం స్టూడెంట్స్ని, నిరుద్యోగుల్ని కలిపి ఉద్యమాలు చేసింది. ఆ టైంలో రాహుల్ గాంధీ కూడా చిక్కడపల్లిలో ఉన్న లైబ్రరీకి వెళ్ళి కూడా ఒక హామీ ఇచ్చారు. ఆ సందర్భంగా రేవంత్ పిసిసి అధ్యక్షుడిగా ఉండి ఆయన ఈ telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ని యూపీఎస్సీ తరహాలో దీన్ని చక్కదిద్దుతానని నిరుద్యోగులకు హామీ ఇచ్చారు. కానీ ప్రాక్టికల్గా చూస్తే ఎక్కడ ఏం కాల. తర్వాత ఏమైంది, రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత గ్రూప్ 1 ఎగ్జామ్ పెట్టారు. ప్రిలిమినరీ ఎలాగోలా బయటపడ్డారు. మెయిన్ ఎగ్జామ్కు సంబంధించి 2024 అక్టోబర్లో పరీక్షలు అయిపోయినాయి. పరీక్ష రాసింది ఎంతమంది? 21,075 మంది. ఆ తర్వాత రిజల్ట్ వచ్చింది.
చాలా చాలా తొందరగా అసలు 1 ఇయర్ లోపే నేను గ్రూప్ 1 ఎగ్జామ్ని ఒక రోల్ మోడల్గా చూపించుకుందాం అన్నట్టు చాలా ఆవేశంగానే దూకుడుగానే రేవంత్ రెడ్డి ఆ ప్రక్రియ పూర్తి చేయడానికి ప్రయత్నించారు. కానీ బొక్క బోర్లా పడ్డారు. దేనికంటే పరీక్ష రాసినప్పుడు ఎంతమంది రాశారంటే 21,075 మంది రాస్తే రిజల్ట్ వచ్చేసరికి రిజల్ట్ ఎంతమందికి వచ్చింది? 21,085 మందికి. ఆ 10 మంది సడన్గా ఎవరు, ఎలా వచ్చారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇంకొక విషయం ఏంటంటే కోటిలో ఉన్న ఉమెన్స్ మహిళా కళాశాలలో 500 మంది ఎగ్జామ్ రాస్తే అందులో ఆ సెంటర్లోనే 75 మంది సెలెక్ట్ అయ్యారు. అంటే టాప్ 100లో కానీ 500లో కానీ చూసినట్లయితే తెలుగు మీడియంకు సంబంధించిన ఒక్క స్టూడెంట్ పేరు లేదు, అంటే అభ్యర్థి పేరు లేదు. దారుణమైన విషయం అది. ఎలా అని చాలామంది మేము కోచింగ్లు తీసాం, ఎగ్జామ్ బాగా రాసామంటే వాళ్ళకు వచ్చిన మార్కులు ఎన్ని అంటే 10 మార్కులు. అది ఏదో జరిగిందని వాళ్ళంతా కోర్టుకి వెళ్ళటం, ఆ పేపర్లన్నీ తెప్పించుకున్న తర్వాత కోర్టు ఏమో Telangana public service commission office మీద అక్షింతలు వేసింది, ఆ ఎగ్జామ్ మళ్ళీ పెట్టాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే 1000 మందికి పైగా ఎవరైతే ఎగ్జామ్ రాశారో వాళ్ళంతా ఫిర్యాదులు చేస్తే ఇంతవరకు టీజీపీఎస్సీ వాళ్ళకు సమాధానం ఇవ్వలేదు. అంత దారుణంగా ఉంది. అప్పట్లో రేవంత్ రెడ్డి పదే పదే చెప్పేవాళ్ళు కదా, ఈ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని నేను యూపీఎస్సీ తరహాలో చక్కదిద్దుతాను, కేవలం మాటలకే పరిమితమైంది, ప్రాక్టికల్గా ఎక్కడా అమలు కాలేదు అని ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న పబ్లిక్ సర్వీస్ కమిషన్లో సభ్యుడిగా పనిచేసిన ఒక వ్యక్తి కూడా వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఎస్ఎఫ్ఐకి చెందిన స్టేట్ సెక్రటరీ నాగరాజు మాట్లాడుతూ ఆయన ఏమంటాడంటే, చాలా అసలు ప్రభుత్వంలో నిర్లక్ష్య ధోరణి, ఉదాసీనతతో పాటు కొంతమంది వాళ్ళ అనుకూలంగా ఉండే వాళ్ళ కోసం ఏమన్నా ఫ్రాడ్ జరిగి ఉండవచ్చు అన్న అభిప్రాయాన్ని కూడా విద్యార్థి సంఘ నాయకులు ఆరోపిస్తున్నారు. మరోపక్క బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, బీఆర్ఎస్కి సంబంధించిన నేతలు ఏం చెప్తున్నారంటే, ఈ మూల్యాంకనం దగ్గర నుంచి, హాల్ టికెట్ దగ్గర నుంచి ఈ పరీక్షా పేపర్ల కరెక్షన్ వరకు అక్రమాలు జరిగాయి. ఆ అక్రమాలు 21 రకాల అక్రమాలు ఉన్నాయి, వాటిపై మేము మళ్ళీ కోర్టుకు వెళ్తామని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నాడు. అంటే ఇది ఒక రావణకాశ, అంటే విద్యార్థులు, నిరుద్యోగులు వాళ్ళు ఎంతో కష్టపడి ఎన్నిసార్లు ఎగ్జామ్ రాయాలి, ఎన్నిసార్లు కోచింగ్లు తీసుకోవాలి, ఎన్నిసార్లు ఎన్ని లక్షల రూపాయలు కోచింగ్లకు తగలబెట్టాలి, ప్రతిసారి ఎగ్జామ్ రద్దు అవటం, రద్దు అవడం, మళ్ళీ పెట్టడం, రద్దు అవడం, మళ్ళీ పెట్టడం, అంటే ఎవరో కొంతమంది రాజకీయ నేతల స్వార్థం కోసం నిరుద్యోగులు ఇలా బలైపోతున్నారని విద్యార్థి సంఘాలు అలాగే ఈ గ్రూప్ 1 ఎగ్జామ్ ఎవరైతే రాశారో వాళ్ళంతా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ పరీక్షా పేపర్ కరెక్షన్కు సంబంధించి సోషియాలజీ, ఎన్విరాన్మెంట్, సైన్స్కు సంబంధించి ప్రత్యేకంగా ఆ ఎక్స్పర్ట్స్ ఉన్న ప్రొఫెసర్లను తీసుకోవాలి. కానీ ప్రభుత్వం అలా చేయలేదు. ఎప్పుడో రిటైర్డ్ అయిన రీడర్లు, ప్రొఫెసర్లను తీసుకుని వాళ్ళతో పేపర్లు ఎలా కరెక్షన్ చేపిస్తారని అభ్యర్థులు చాలా గట్టిగానే నిలదీస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే, ఈ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియానికి సంబంధించి ఎవరు ఆ మీడియంలో ఉన్న వాళ్ళు ఒకళ్ళతోనే పేపర్ కరెక్షన్ చేయించారు. అలా కాకుండా ఆ తెలుగు మీడియం ప్రొఫెసర్లతో కనుక చేపించి ఉంటే ఇంత దారుణం ఉండేది కాదనేది కూడా వీళ్ళ అభిప్రాయం, ఎవరైతే అభ్యర్థులు ఎగ్జామ్ రాశారో వాళ్ళ అభిప్రాయం. అయితే టోటల్గా ఇది ఏమవుతుంది, ఎప్పటికీ న్యాయం జరుగుతుంది? నిరుద్యోగులు ఎంతో ఆశతో 14 ఏళ్ల క్రితం గ్రూప్ 1 రాసి సెలెక్ట్ అయ్యి ఆ తర్వాత ఇప్పటి వరకు ప్రత్యేక telangana రాష్ట్రం సాధించుకున్న తర్వాత కూడా ఆ ప్రభుత్వం 9 ఏళ్ల పాటు ఉండి కనీసం గ్రూప్ 1 ఎగ్జామ్ను సక్సెస్ఫుల్గా నిర్వహించలేకపోయింది, న్యాయం చేయలేకపోయింది. ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా దాదాపు 2 ఏళ్ళు కావస్తున్నా ఇప్పటి వరకు ఆ గ్రూప్ 1కు సంబంధించిన వివాదం, ఆ కాంట్రవర్సీ అంటే మొత్తం రాజకీయాల చుట్టూ తమ రాజకీయాల కోసం ఇలా నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడటం ఏ మేరకు కరెక్ట్ అని అంతా విద్యార్థి నాయకులు, నిరుద్యోగులు ప్రభుత్వాల్ని నిలదీస్తున్నారు.